మొత్తం వాటర్ లాగింగ్ అది ఆల్రెడీ గవర్నమెంట్కి పంపినాము.
మీరు ఎట్లా ఒక సైడ్కి ఉండండి మీరు.
ఇది కాదన్న, ఆడ వస్తుంది, ఆడ మూడు
కేబుల్ అక్కడి నుంచి స్టార్టింగ్ అన్న, ఇదంతా ఎలివేటెడ్.
ఆడించి ఆడించి
అప్పుడు ఈ రోడ్ వేసి అంతా ఆక్యుపై చేసినారు మళ్ళీ.
మొత్తం కింది మీద ఉంది, ఆక్రమించినారంత మొత్తం బలగొట్టి టైప్.
సామిరెడ్డి అన్న కొంచెం వెనక్కి కొంచెం
మన పెత్తం కాడికి ఉంది అన్న రోడ్ అట్లేదు.
సరిపోతుంది. ఓకే పా.
అన్నీ నిలబెట్టుకుంటాను.
చూస్తున్నాడు చూస్తున్నాడు అంతా. బాగా ఉండరా కొద్దిగా ఉండరా.
పాత ఉంటే బెండ్ అయిపోతా అంటే బచ్చాతో మొన్న అన్ని కొత్త రాడ్ వేసి రెడీ చేసాం. షట్టర్లు కౌంటర్ వెయిట్ పెట్టాము.
లోపలనే పెట్టాలన్న ఎక్కువ
ఇదేలే.
రెండు కాలువలు ఉన్నాయి నాయన, పోతుంది అక్కడ సిద్ధాపురం ఆడ చేస్తుంటే దాని కిందికి అసలే నీళ్ళు.
మళ్ళీ మీరు తిరగండి, ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవునా? సో అవి కూడా ఎట్లా సెట్ చేయాలి అవునా? ఒక ఒక సిస్టమ్ మూసేస్తే టోటల్గా బంద్ కాకూడదు, మనకు షట్టర్ సిస్టమ్ రావాలా చేసేదానికి.
అన్న
సో మీరు మీ పని మొదలు పెట్టాలా నిదానంగా, మనకు పర్ఫెక్షన్ ఉండాలి. మళ్ళీ మళ్ళీ రెగ్యులర్ మెయింటెనెన్స్ ఎన్ని ఓకే ఓకే దాదాపు మేము మోయాల.
జస్ట్ మేము ఇచ్చినాము.
ఆత్మకూరు శ్రీశైలం నియోజకవర్గంలోని ఆత్మకూరు మండలంలోని అన్ని గ్రామాల రైతాంగానికి సాగునీరు ఇవ్వాలి అనే ఉద్దేశంతో మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో ప్రతిష్టా ప్రతిష్టాత్మకంగా దీన్ని పూర్తి చేసుకొని సంవత్సరం రెండు నెలల్లోనే పూర్తి చేసి రైతాంగానికి ఆ రోజే రెండు వేల పద్దెనిమిదిలో నీళ్ళు ఇచ్చినాం మేము. దాని తర్వాత ఇంకా కొంత ఆ రోజు ఏదైతే పిల్ల కాలువలు ఉన్నాయో, అంటే ఫీల్డ్ కెనాల్స్ అంటారు, పొలాలకు నీళ్లు పోవడానికి మెయిన్ కెనాల్స్ మాత్రమే ఆ రోజు పూర్తి చేయడం జరిగింది. దానిని కూడా పూర్తి చేయాలని చెప్పేసి మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో మేము ప్రామిస్ తీసుకున్నాం. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఒక నిర్ణయం తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి ఇవ్వడం రావడం, మరి గడిచిన లాస్ట్ పోయిన ఐదు సంవత్సరాలలో ఎంత వరస్ట్గా వీళ్ళ పరిపాలన ఉండింది. రైతు ప్రభుత్వం అని చెప్పుకున్న వీళ్ళు ఒక్క రైతు కూడా కంట్లో నీళ్లు కూడా తుడచలేకపోయినారు వీళ్ళు. ఈరోజు మేము ఎంతో ఇష్టంతో కట్టుకున్న ప్రాజెక్ట్ ఇది. రైతులకు నీళ్లు రావాలి, రైతులు బాగుపడాలి ప్రతి రైతు అని చెప్పేసి. ఈరోజు ఈ రిజర్వాయర్ చూస్తే కళ్ళలో నీళ్లు వస్తాయి. ఒక్క రూపాయి విదిల్చిన పాపాన పోలే, కనీసం గ్రీసు కూడా ఇవ్వలేదు. ఇంజనీర్లు ఉన్నారు ఇప్పుడు, వాళ్ళు చెప్తా ఉన్నారు ఎక్కడే కానీ ఒక కేజీ గ్రీసు కూడా లేదు సార్ మాకు. ఎందుకంటే షట్టర్స్ దించాలన్నా ఎత్తాలన్నా గ్రీస్ అవసరం, దానికి తిప్పే రాడ్లు కూడా లేవు సరిగ్గా. వీళ్ళు కేవలం వాళ్ళ స్వలాభాల కోసం అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలనంతా భయపించి అధికారులను బెదిరించి పనిచేసుకోవడం తప్ప ప్రజలకు మేలు చేద్దాం, రైతాంగానికి మేలు చేద్దామని ఎక్కడ కూడా కనపడదు. అందుకే ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చినారు, కసితో ఓట్లేసి తన్ని ఇంటికి పంపించినారు. ఇంకా మళ్ళీ మళ్ళీ వీళ్ళు వస్తారని కూడా ఒకరు కూడా కలలు కనాకమని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీకి చెప్తా ఉన్నా. అందుకే మళ్ళీ ప్రజల అభిష్టం మేరకే మళ్ళీ ప్రభుత్వం ఏర్పడింది. ఏదైతే రైతాంగానికి అవసరమైన కార్యక్రమాలు ఉన్నాయో, ముఖ్యంగా ఈ సిద్ధాపురం మన నియోజకవర్గంలో తెలుగుగంగ కానివ్వండి, ఎస్ఆర్బీసీ కింద కానివ్వండి, సో అన్నీ ముందు ప్రధానంగా రైతాంగం పైన దృష్టి పెడతామని నేను ఎలక్షన్ల ముందు కూడా చెప్పడం కూడా జరిగింది. సో దాంట్లో భాగంగానే మరి రైతులకు ఉపయోగపడే ఈ ప్రాజెక్టుల కింద ఎక్కడ సమస్యలు ఉన్నా కూడా అవన్నీ పరిష్కారం చేసే దాంట్లో భాగంగానే మరి మా ముఖ్యమంత్రి గారి ఆశయం కూడా రైతాంగం అంతా కూడా బాగుండాలని. సో ఈ సిద్ధాపురానికి సంబంధించి ప్రధానంగా చాలా పనులు ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి. ఏదైతే డిస్ట్రిబ్యూషన్ ఏదైతే మెయిన్ కెనాల్స్ ఉన్నాయో మెయిన్ కెనాల్స్ కూడా పాడైపోయినాయి ఐదు సంవత్సరాలలో. అలాగే పాత ఫస్ట్ స్లూయిస్ ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా పనిచేయని పరిస్థితిలో ఉంది. ఇప్పుడే నేను అధికారులు ఇంజనీర్లతో కూడా మాట్లాడి ఏదైతే పాత స్లూయిస్ ఉందో ఇది కూడా కొత్తగా ఎస్టిమేషన్ చేయండి. అలాగే ఇక్కడ కేబుల్, ఎందుకంటే మనకి ఇది